నమస్తే, నా పేరు శివారెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు 2 రోజుల క్రితం ఇచ్చిన ప్రెస్ మీట్లో ఆంధ్రప్రదేశ్ అప్పు 67000 కోట్లుగా చెప్పడం జరిగింది. అంటే దాదాపు 6 నెలల కాలంలో ప్రతి నెల 11,000 కోట్ల రూపాయల మేర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పు చేస్తుంది అని చెప్పాడు. ఓకే, మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 3.7 అంటే 3,70,000 కోట్ల రూపాయల అప్పు చేసిందని అసెంబ్లీ సాక్షిగా మనకు తెలిసినటువంటి కొన్ని గణాంకాల్లో నిరూపితమైంది.
12 జూన్ 2024కి 9,74,000 కోట్లు ఇప్పటికొచ్చిన లెక్కల ప్రకారం.
ఓవరాల్గా 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో 3.5 లక్ష కోట్ల అప్పు చేయగా అందులో 2.5 కోట్ల రూపాయలు ప్రజలకు నేరుగా ట్రాన్స్ఫర్ రూపంలో రావడం జరిగింది. అయితే 3.5 లక్షల కోట్ల అప్పు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి 2 సంవత్సరాల ఒక దారుణమైనటువంటి కాలాన్ని అనుభవించవలసి వచ్చింది. అదే కరోనా సమయం. కరోనా సమయంలో రాష్ట్రానికి ఆదాయం లేకపోగా ప్రజలకు వైద్యానికి సంబంధించిన సదుపాయాల రూపంలో వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయవలసి వచ్చింది. అయితే ఇంత దుర్భర స్థితిలోనూ రాష్ట్ర పరిస్థితి కేవలం 70,000 కోట్ల రూపాయల నష్టంతో ముందుకు సాగుతూ ఓవరాల్గా 3.5 లక్షల కోట్ల అప్పుతో జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో పెట్టడం జరిగింది. ఈ చంద్రబాబు నాయుడు గారికి పెట్టే తరుణంలో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో రాష్ట్రం దివాలా తీసేసింది, 14 లక్షల కోట్ల రూపాయల మేర అప్పుల్లో ఉంది రాష్ట్రం అని, ఇలా జగన్ రాష్ట్రాన్ని దివాలా తీయించేసేసాడని, ఈ రాష్ట్రము శ్రీలంక లాగా ఆర్థికంగా దివాలా తీసే స్థితికి వెళ్ళిపోయిందని, ఇలా రకరకాలుగా ఎలక్షన్ ప్రచారంలో కావచ్చు లేదా వివిధ సభలలో రాష్ట్ర ప్రభుత్వంని ఎండగడుతూనే వచ్చాడు. అయితే ఈ ఎండగట్టిన విధానంలో చెప్పిన అంకెలన్నీ తప్పు. కేవలం 3.5 లక్షల కోట్ల అప్పుతో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాడు. అందున 2 సంవత్సరాల కఠోర స్థితిని అనుభవిస్తూ అనేది నేడు తెలిసిపోయింది. అయితే ప్రస్తుతము ఎలాంటి సంక్షోభం లేదు, రాష్ట్రాలు చాలా చక్కగా ముందుకెళ్తున్నాయి. కానీ చంద్రబాబు నాయుడు గారు 67,000 కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చి ఎవరికి పెట్టాడు? జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేసినప్పటికీ ఆ అప్పు అయితే ఈరోజు కేవలం ఒకే స్కీము, అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి సూపర్ 6 అనేటటువంటి పథకాలలో ఒక్క పథకం మాత్రమే అమలు అవుతుంది. అది పెన్షన్లను కొంత మేర పెంచడం. అంటే 3,000గా ఉన్నది 4,000గా చేస్తానని చెప్పి పెంచి ఇస్తున్న ఒక పెన్షన్ విధానం తప్పితే ఉచిత బస్సు పథకం కానీ, లేదా తల్లికి వందనం పేరుతో 15,000 రూపాయలు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానన్నటువంటి హామీ కానీ, లేదా మరొక హామీ అయినటువంటి నిరుద్యోగ భృతి, యువతకు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాను లేదా ఇస్తాను, లేదా ప్రతి నెల ప్రతి యువతకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానన్నటువంటి చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలు ఎక్కడికి వెళ్ళాయి? తర్వాత ప్రతి మహిళకు 1,500 రూపాయల పెన్షన్ ఇస్తానన్నటువంటి మాటలు ఎక్కడికి వెళ్ళాయో, ఇవన్నీ ఏది కూడా జరగనప్పటికీ చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 మంత్స్లో ఏమాత్రం పెద్దగా అమలు కానప్పటికీ ప్రతి నెల 11,000 కోట్ల రూపాయల సరాసరి అప్పుతో 67,000 కోట్ల రూపాయల అప్పులేకి వెళ్ళడం, సంపద సృష్టికర్తను నేను, నా అనుభవం ఎంత, నా రేంజ్ ఏంది అని చెప్పుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ అప్పుకి సమాధానం ఏం చెప్తాడు? సంపద సృష్టించాడా, సంపదను కొల్లగొడుతున్నాడా, లేదా సంపదకు అప్పుల రూపంలో జమ చేస్తున్నాడా? సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. ఇదే పరిస్థితుల్లో రీసెంట్గా నిన్న వచ్చినటువంటి మరొకమైనటువంటి ప్రధానమైన అంశం ఏంటంటే, ఎలక్షన్స్కి ముందు విశాఖ పోర్ట్లో 25,000 టన్నుల స్మగ్లింగ్ డ్రగ్స్ వచ్చినట్టుగా ఆనాడు పేపర్లలో రావడము, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రాష్ట్రం అంతా మత్తుమయం లేదా మత్తు పదార్థాలతో నింపబోతున్నాడు అనేటటువంటి ఒక ప్రచారం పెద్దగా సాగింది. కొంతమేర ప్రజలను కూడా నమ్మించే ప్రయత్నం కూడా చేశారు. కాకపోతే నిన్నటి సిబిఐ వారు ఇచ్చినటువంటి నివేదికలో ఆ కంటైనర్లో ఎలాంటి డ్రగ్స్ లేవు, అక్కడ ఎలాంటి మాదక ద్రవ్యాల రవాణా జరగలేదు అని క్లీన్ చీట్ ఇవ్వడం జరిగింది. ఇదంతా చూస్తుంటే ఆనాడు జరిగిన ప్రచారానికి, ఆనాడు వార్తాపత్రికల్లో కానీ లేదా టీవీలలో కానీ ఉదరగొడుతూ వచ్చినటువంటి కథనాలకి నేడు సిబిఐ ఇచ్చినటువంటి క్లీన్ చీట్కి సమాధానం ఎవరు చెప్పాలి? అభియోగాలు మోపబడినటువంటి చంద్రబాబు నాయుడు గారు చెప్తారా, లేదా వార్తాపత్రికల్లో వచ్చినటువంటి వార్తాపత్రికల సారాంశానికి నేడు సమాధానం ఏమని ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు? ఇలా ఏదో విధంగా తప్పుడు మాటలు లేదా అబద్ధపు వార్తలను ప్రచారం చేసి నాడు జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా అయితే ఓడించారో అదే ప్రచారము చేస్తూ పోతారా? మరొక ప్రధానమైన అంశం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు 30,000 మంది మహిళలను కిడ్నాప్కి గురయ్యారు, మిస్సింగ్లో ఉన్నారు, రాష్ట్రం నాశనం అయిపోయింది, రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, నాకు కేంద్రం నుంచి ఇంటెలిజెన్స్ నుంచి వచ్చింది ఈ సమాచారం అని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు 6 నెలలు అవుతున్నప్పటికీ తను ఆ 30,000 మంది మిస్సింగ్ గురించి ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం, ఇది కూడా జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయడం కాదా? అంటే ఓవరాల్గా ఇట్లేంటంటే ఏదో ఒకటి ప్రజలకు తప్పుడు సమాచారాన్ని ఇచ్చి తప్పుదోవ పట్టించి ప్రభుత్వం తప్పుదోవలో నడుస్తుందని చెప్పి ఆనాడు ఓట్లు దండుకునే ప్రయత్నం చేశారనేది నిర్వివాదమైనటువంటి అంశం. మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే భూముల సర్వే. ఇది ఇంకా ప్రతి ఇంటిని, ప్రతి ఇంటిలోని యజమానికి చొచ్చుకుపోయినటువంటి ఒక అంశం ఇది. ఎంత స్ట్రాంగ్గా పబ్లిసిటైజ్ చేశారంటే, భూములు సర్వే జరుగుతున్నాయి, మీ భూములు రాబో కాలంలో వైసీపీ పెద్దలు ఆక్రమించుకోబోతున్నారు, ఈ సర్వేల ద్వారా ఎక్కడెక్కడ భూములు ఎవరెవరికి ఏ రకంగా ఉన్నాయో అది ఇది అని చెప్పేసేసేసి మొత్తానికి మీ భూములు లాక్కునబోతున్నారు అనేటటువంటి ఒక స్ట్రాంగ్ మెసేజ్ని ప్రజల్లోకి పంపించగలిగారు. చివరకు ఆనాడు జరుగుతున్నటువంటి భూముల రీసర్వే ఈనాడు అదే చంద్రబాబు నాయుడు ప్రభుత్వము కంటిన్యూ చేస్తుంది. ఎందుకంటే భూములను ఎప్పుడో బ్రిటిష్ కాలంలో జరిగిన సర్వే ప్రకారం ఈనాటికి మనం నిర్ణయించుకుంటున్నాం, కానీ కొత్తగా సర్వేలు చేసుకొని భూ యజమానులు ఎవరు, భూ యజమాని యొక్క హక్కు ఎవరెవరి పేరుతో ఉన్నాయి, ఇవన్నీ డిక్లేర్ చేసుకోవడం వల్ల రాబో తరానికి మనము ఫ్రెష్ నివేదికలు ఇచ్చి ఫ్రెష్ రికార్డులు ఇచ్చే ప్రయత్నం చేసే ప్రయత్నమే భూ సర్వే అనేది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేయడం జరిగింది. కానీ దాన్ని కూడా తప్పుదోవ పట్టించి తప్పుడు పద్ధతిలో ప్రచారం చేయించి చివరికి జగన్మోహన్ రెడ్డిని ఓడించడంలో ప్రధానమైనటువంటి భూమిక పోషించినటువంటి మరొక అంశం ఏదైనా ఉందంటే ఈ భూ సర్వేది. ఈ భూ సర్వేతో పాటు భూ టైటిల్ డీడ్ యాక్ట్ అనేటటువంటిది భూమికి సంబంధించిన ఒక టైటిల్ రిజిస్ట్రేషన్ సంబంధించిన యాక్ట్ ఒకటి తీసుకురావడం కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఈ టైటిల్ యాక్ట్లో భూమి యజమాని రిజిస్ట్రేషన్ తర్వాత ల్యాండ్ టైటిలింగ్ వచ్చేసేసి ఒక రెవెన్యూ అధికారి ద్వారా చేయించుకొని తన యొక్క భూమి యొక్క యాజమాన్యపు హక్కును పరిరక్షించుకునే ప్రయత్నంలో కేంద్ర ప్రభుత్వం సూచించినటువంటి ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి ఒక అడుగు ముందుకేసి కేంద్ర ఆదేశాల ప్రకారం అమలు చేసే ప్రయత్నం చేస్తుంటే అప్పుడు కూడా ఇదే చంద్రబాబు నాయుడు అనుకో, పవన్ కళ్యాణ్ అనుకో రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టించి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా మీ భూముల హక్కులు మొత్తం ప్రభుత్వానికి వెళ్ళిపోతాయి, లేదంటే జగన్మోహన్ రెడ్డి అండుకోకి వెళ్ళిపోతాయి అనేటటువంటి ప్రచారం చేసి తద్వారా ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి ఈ జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే మన భూములు లాక్కునేస్తాడు అనేటటువంటి ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసి తద్వారా జగన్ ఓటమికి అదొక ప్రధానమైనటువంటి అంశంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ రకంగా ఇలాంటివి ఎన్నో ఆరోపణలు ఎప్పటికప్పుడు ఏదో ఒక కొత్త కొత్త ఆరోపణలు, కొత్త కొత్త ఆలోచనలతో జగన్మోహన్ రెడ్డిని అటాక్ చేస్తూనే వస్తూ ఉంది. ఇదంతా రాజకీయ పరమైనటువంటి విమర్శ అని అనుకుంటే ఓకే, కానీ ఇందులో నిజాలు కూడా లేవని మాత్రం అనుకోవద్దు. ప్రజలను తప్పుదోవ పట్టించిన మాట వాస్తవం. అయితే చంద్రబాబు నాయుడు గారు ఈ 6 నెలల్లో చేసినటువంటి 67,000 కోట్ల అప్పుకి సమాధానం చెప్పవలసిన బాధ్యత అయితే తన మీద నేరుగానే ఉందనేటటువంటిది నా ప్రశ్న. ఎందుకంటే 5 సంవత్సరాలలో 3.5 లక్షల కోట్ల మేర అప్పు చేసి అందులో 2.5 లక్షల కోట్ల సొమ్ముని ప్రజలకు నేరుగా ట్రాన్స్ఫర్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి 67,000 కోట్ల అప్పు, నెలకు 11,000 కోట్ల సరాసరిన చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు మొత్తం ధనాన్ని ఏ రూపంలో ఖర్చు పెడుతున్నాడో, ఎవరికి ట్రాన్స్ఫర్లు అవుతున్నాయా లేకపోతే ఏ ఖర్చుల రూపంలో వెళ్ళిపోతున్నాయో ఒక శ్వేత పత్రాన్ని విడుదల చేయవలసినటువంటి అవసరమైతే ఉందని నా వాదన. ఓవరాల్గా ఇంకా చెప్పుకుంటే రకరకాల పాయింట్లు చాలానే ఉన్నాయి, కానీ ఈ ఎపిసోడ్లో ఇంతవరకే చెప్పి ముగిద్దాం. Thank you very much.